GST స్లాబుల్లో కేంద్ర సర్కార్ చేసిన మార్పులపై ప్రజలతో పాటు వివిధ రంగాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. ఇకపై నిత్యావసర వస్తువుల భారం భారీగా తగ్గుతోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇన్సూరెన్స్ పాలసీలపై GST రద్దు చేయడం శుభపరిణామమని అంటున్నారు. GST స్లాబుల్లో మార్పులతో ఆర్థిక వ్యవస్థకు మరింత ఊతం లభిస్తోందని అభిప్రాయపడుతున్నారు.
28% ఉన్నదాన్ని 18లోకి తీసుకొచ్చారు. అందుట్లో సిమెంట్ అనేటువంటిది ఇంతకుముందు 28% ఉంటే ఇప్పుడు ఈ GST ప్రకారం, New GST ప్రకారం సెప్టెంబర్ 22 నుంచి ఇట్ 18%కి వస్తుంది. దీని ఒక ఎఫెక్ట్ ఏంటంటే నార్మల్గా బేసిక్ ప్రైస్ మీద, కంపెనీ ప్రైస్ మీద ఎంత ట్యాక్స్ ఉంటే అంత మనం కన్స్యూమర్కి పాస్ ఆన్ చేస్తాం. ఇప్పుడు 28% 18 వచ్చింది కాబట్టి we'll put it only 18%.
మధ్యతరగతి ప్రజలకి, మన అడుగు వర్గాల వారికి కూడా కొనుగోలు శక్తి పెరిగే విధంగా ఈ GST తగ్గించడం అనేది చాలా హర్షణీయమైన సందర్భం అని నేను చెప్తున్నాను. ఈ ఇన్సూరెన్స్ కానీ ప్రొఫెషనల్ ట్యాక్స్ కానీ కూడా మ్యాక్సిమం జీరో చేసేసి ఈరోజు అందరూ కూడా ఇన్సూరెన్స్ కట్టుకునే విధంగా ఉపయోగపడే విధంగా ఉంది ఇది.
హోటల్ ఇండస్ట్రీస్ కానీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ 28 నుంచి 18% చేయటం, అగ్రికల్చర్ రైతులకి 18 నుంచి 5కి మార్చడం, ఇలాగా చాలా ఆనందంగా ఉంది. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ చాలా ఆనందంగా ఉన్నారు.
నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో మరి సబ్బులు కానీ పేస్టులు కానీ ఇవన్నీ కూడా ట్యాక్స్ తగ్గించడం జరిగింది. 18% ఉన్నదాన్ని 5% తగ్గించారు. కొన్నింటి మీద అయితే పూర్తిగా ట్యాక్స్ని తొలగించడం జరిగింది. ప్రభుత్వాన్ని మరీ మరీ ఇది మంచి నిర్ణయంగా, ఇది పేదలకి, బడుగు వర్గాలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఎంత ఊరట ఇస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
30 రకాల మందులు కూడాను ఏకం నో ట్యాక్స్ కింద కూడా రిలీజ్ చేశారు. దానివల్ల హార్ట్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ కానీ, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు కూడాను మందులు తక్కువ రేట్లో దొరకడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ కంటిన్యూ వాడేవి కానీ ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ ఇంతకుముందు 30-40 వేల రూపాయలు దొరికే ఇంజక్షన్ కూడా ఇప్పుడు తక్కువ రేటు దొరుకుతుంది.